Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళందరూ కూడా వీడియోస్ లాస్ట్ వరకు చూసి మీకు గన నేను చేసే వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ నుంచి కూడా మన ఛానల్ని చూసి సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్గా మన ఛానల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్లే, మీ అందరి సపోర్టు, సాయిబాబా ఆశీర్వాదంతో నేనైతే ఇక్కడ వరకు రాగలిగాను. ఇక ముందు కూడా మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నేనైతే ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే యూట్యూబ్ కోసం మొదటిసారిగా యూట్యూబ్ కోసం నేనైతే ఫ్లిప్కార్ట్లో అయితే ఒక వస్తువు అయితే ఆర్డర్ చేశానండి. అదైతే వచ్చింది. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మా హస్బెండ్ అయితే అడగగానే నాకు ఆర్డర్ అయితే చేయించారు. ఏం చేశారు ఏంటి అనేది ఈ వీడియో పూర్తిగా చూడండి, తప్పకుండా మీకైతే నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వ్లాగు ఏం చేశాము ఏంటి అనేది ఇప్పుడైతే చెప్తానండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి 2.5 ఇయర్ అవుతుంది. మన ఛానల్లో ఎక్కువగా కుకింగ్ ఎక్కువ ఉంటుందండి. కుకింగ్ ఉంటుంది, సాయిబాబా మెసేజెస్ ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు రెండు ఈక్వల్గానే ఉంటాయి కాబట్టి కుకింగ్ చేయడానికి మోస్ట్లీ నేను ఇప్పటి వరకు కూడా ఎటువంటి స్టాండ్ కానీ ఎటువంటి selfestick కానీ కొనుక్కోలేదు. అలానే నేనే చేసుకుంటూ నేనే షూట్ చేసుకునేదాన్ని. చాలా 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 ఇబ్బంది అయిపోయేది అలా షూట్ చేయడానికి. సో నేనైతే ఫైనల్గా అయితే మా హస్బెండ్ని అయితే అడిగాను. మా హస్బెండ్ అడగగానే నాకైతే స్టాండ్ అయితే బుక్ చేశారు. selfestick మోడల్ అండి. 2 వైజ్గా రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. ఈరోజు అయితే ఆర్డర్ అయితే వచ్చిందండి. నిన్న బుక్ చేశాను, థర్స్డే బుక్ చేస్తే ఈరోజు అయితే వచ్చింది. నాకైతే చాలా చాలా నచ్చింది. కాకపోతే ఎక్కువ హైట్ లేదు, కానీ selfestick మోడల్ కాబట్టి మనకి ఎక్కువ హైట్ ఇవ్వలేదు, కానీ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంది. చాలా బ్లాక్ కలరు చాలా బాగుందండి. అలాగే బ్లూటూత్ రిమోట్ అయితే ఇచ్చారు. మనకైతే బ్లూటూత్ రిమోట్ ఎందుకు ఇచ్చారంటే selfestick సెల్ఫీతో మనం వీడియో తీసుకున్నప్పుడు ఫోటో తీయడానికి బ్లూటూత్ కనెక్షన్ అయితే రిమోట్ ఆప్షన్ అయితే ఇచ్చారు. అలాగే ఆ రొటేటింగ్ కూడా చేసుకోవచ్చండి. మనము ఫోన్ ఎలా కావాలంటే అలా రొటేట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఎప్పుడైనా కానీ మనం బయట వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చీకటిలో కోర్స్ లైటింగ్ ఎక్కువ రాకపోయినా కానీ లైట్ ఆప్షన్ కూడా ఇచ్చారు. చాలా చాలా బాగుంది. కింద స్టాండ్ కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంతే అండి ఈ వీడియో అయితే. నేనైతే సాటిస్ఫై అయితే అయ్యాను. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.